అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. హిందువులకు పవిత్రమైన పండుగలలో ఒకటి సంకటహర చతుర్ధి. ఈ పండుగ గణపతికి అంకితం చేయబడింది. ఈ రోజున విఘ్నాలకు అధిపతి వినాయకుడిని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున చేసే పూజ మాత్రమే కాదు, దానాలు కూడా ఫలవంతంగా ఉంటాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు నెలకొంటాయి. కనుక ఈ రోజున సంకటహర చతుర్దశి రోజు ఏం చేస్తే సంతోషాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ సంకటహర చతుర్ధి ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజున జరుపుకుంటారు. ఈ రోజున గణేశుడిని పూజిస్తారు, ఉపవాసం కూడా చేస్తారు. గణేశుడిని ఆశీర్వాదం పొందడానికి నియమనిష్ఠలతో పూజించాలి. గణేశుడిని విఘ్నేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అంటే అడ్డంకులు తొలగించేవాడు అని అర్థం. సంకటహర చతుర్దశి రోజున గణపతిని పూజించడం వల్ల జీవితంలో వచ్చే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ రోజున గణేశుడిని పూజించడం వల్ల ఇంట్లో సంతోషం నెలకొంటుంది, కుటుంబంలో ఆనందాలు కలుగుతాయి. భక్తులు తమ కోరికలను తీర్చుకోవడానికి సంకటహర చతుర్దశి రోజున ఉపవాసం కూడా పూజిస్తారు. అయితే పంచాంగం ప్రకారం పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి మార్చి 17 సోమవారం సాయంత్రం 7:33 ప్రారంభమవుతుంది. ఇది మార్చి 18 మంగళవారం రాత్రి 10:09 ముగుస్తుంది. ఈ రోజున సూర్యోదయ సమయంలో పూజ నిర్వహిస్తారు. అటువంటి పరిస్థితులలో బాలచంద్ర సంకటహర చతుర్ధి మార్చి 17న మాత్రమే జరుపుకోవాల్సి ఉంటుంది. సంకటహర చతుర్దశి రోజున ఏ ఏ వస్తువులను దానం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. బట్టలు, మీరు పేదలకు అవసరంలో ఉన్న వారికి కొత్తవి లేదా శుభ్రమైన దుస్తువులను దానం చేయవచ్చు.
పండ్లు,
స్వీట్లు, ఇలా గణపతి పూజలలో పండ్లు, స్వీట్లు సమర్పించి పేదలకు పంచడం మేలు చేస్తుంది. డబ్బు, పేదలకు అవసరంలో ఉన్న వారికి డబ్బును దానం చేయవచ్చు. అలాగే పిల్లలకు పుస్తకాలు, స్టేషనరీ వస్తువులు వంటివి, అంటే పెన్సిల్, పెన్నులు వంటి వాటిని విరాళంగా కూడా ఇవ్వవచ్చు. అంతేకాకుండా ఆవులు, కుక్కలు, ఇతర జంతువులకు ఆహారాన్ని కూడా దానం చేయవచ్చు. వేసిన వారికి నీరు ఇవ్వడం, అంటే వేసవిలో దాహార్తిని తీర్చడానికి మంచినీటి స్టాల్స్ ఏర్పాటు చేయవచ్చు. అవసరమైన వారికి గొడుగు లేదా చెప్పులను దానం చేయవచ్చు. నెయ్యిని దానం చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుంది. బెల్లం దానం చేయడం వల్ల సమస్యల నుంచి ఉపశమనం లభించి అదృష్టం కలుగుతుంది.
దానం చేసేటప్పుడు
మనసులో స్వార్థం ఉండకూడదు. ఎల్లప్పుడూ పేదలకు దానం చేయాలి. దానం చేసేటప్పుడు ఎవరిని అవమానించకూడదు. ఎవరి శక్తి సామర్థ్యం మేరకు దానం చేయాలి.
రోజున
దానం చేయడం ద్వారా గణేశుడు సంతోషించి భక్తులను ఆశీర్వదిస్తాడు. దానం చేయడం వల్ల ఇతరులకు సహాయం చేయడమే కాదు, దాతకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.